Welcome to my channel healthy cooking passion. ఈరోజు నేను చేయబోయే రెసిపీ సేమ్యా పాయసం. షుగర్తో కాకుండా బెల్లంతో చేస్తున్నాను. చాలా హెల్దీ, టేస్ట్ కూడా బాగుంటుంది. పాలు విరగకుండా ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని కొంచెం వెడల్పుగా ఉండాలి. సేమియా ఫ్రై చేయడానికి మంచిగా రోస్ట్ అవుతుంది ఇట్లా వెడల్పుగా ఉంటే. తీసుకొని అందులో ఫస్ట్ నట్స్ ఇవి వేయించేసుకుందాం. బాదం బాదం అలా బాదం కాదు, కాజు, కిస్మిస్, అవి పుచ్చగింజలు అంటారు చూడ, అవి వేసేసి కొంచెం మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కావాలంటే బాదం కూడా వేసుకోవచ్చు, నేను వేయలేదు. ఇవి మంచి కలర్ వచ్చాక పక్కకు తీసి పెట్టేసుకోవాలి. అందులోనే మనం సేమియా వేసి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు సేమియాని వేయించేసుకోవాలి. మనం సగ్గుబియ్యం కూడా తీసుకుంటున్నాము. ఈ పాయసానికి బెల్లంతో వేసేదానికి సగ్గుబియ్యం వేస్తే చాలా బాగుంటుంది. ఇలా మంచి కలర్ బ్రౌన్గా అవ్వాలి, అలా అయితేనే టేస్ట్ బాగుంటుంది. సేమియా బాగా గీలో అలా రోస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు అది కూడా పక్కకు పెట్టేసి అందులోనే వాటర్ వేసేయాలి. మనం పాలు పోసి ఉడకబెట్టుకోవచ్చు, అది షుగర్ వేసినప్పుడైతే బాగుంటుంది. మనం ఇప్పుడు పాలు వేసి ఉడకబెట్టేస్తే సేమియా మనం బెల్లం వేసినప్పుడు విరిగిపోతుంది. అందుకని ఫస్ట్ వాటర్ వేసి బాగా బాయిల్డ్ చేసుకోవాలి. అలాగే సగ్గుబియ్యం కూడా వేస్తున్నాను. మంచి ఒక వన్ అవర్ ముందు నానబెట్టాను, మెత్తగా నానిపోయాయి, త్వరగా ఉడుకుతాయి. ఇలా అయితే సగ్గుబియ్యం ఒక చిన్న గ్లాస్ నానబెడితే అంత అయ్యాయి. ఇప్పుడు సగ్గుబియ్యం సేమియా రెండు మంచిగా ఉడకాలి. చూడండి బాగా ఉడికింది. ఉడికాక బెల్లం వేయాలి. బెల్లం వేసాక మళ్ళీ ఇవి ఉడకవు, అలాగే గట్టిగా స్టిక్గా ఉంటాయి. ఒక కప్పు సేమియా తీసుకున్నాను, అంతే కప్పుతో బెల్లం కూడా వేసాను. కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం సగ్గుబియ్యం కూడా వేస్తాం కదా, కొంచెం ఎక్కువ తిన్న వాళ్ళైతే వేసుకోవచ్చు ఇంకొద్దిగా. బెల్లం కరిగి మంచిగా అంతా మొత్తం ఉడికే వరకు ఇలా ఉడకబెట్టుకోవాలి. చూడండి బాగా ఉడికిపోయాయి మొత్తము. మంచిగా బెల్లం కూడా మంచిగా పాకంలా ఇలా రావాలి. ఇలా బాగా ఉడికాక కొంచెం ఇలాచీ వేసుకోవాలి. కొద్దిగా దంచిన ఇలాచీ వేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకున్నాక బాగా మరిగించిన చిక్కటి పాలు వేసుకోవాలి. పల్చగా పాలు ఉండొద్దు, బాగుండదు. ఆల్రెడీ సేమియా అంతా ఉడికిపోయింది కదా, మళ్ళీ ఉడకబెట్టాం కాబట్టి బాగా చిక్కగా ఉన్న పాలు వేసేసుకోవాలి. మంచిగా మరిగించిన పాలు.
మరిగించిన పాలు వేస్తూ కలిపేసుకోవాలి. మనం ఏం చల్లారక అవసరం లేదు. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం పాలు వేసేసుకోవచ్చు. స్టవ్ అలాగే ఉన్నప్పుడు వేస్తే విరిగిపోతుంది కొద్దిగా, అందుకని అలా వేసాక మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ నట్స్ అన్నీ వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా ఒకసారి కలిపేసుకుంటే సేమియా రెడీ అవుతుంది. చాలా బాగుంటుంది. పిల్లలకి ఇలా షుగర్ వద్దనుకుంటే హెల్తీగా బెల్లంతో ఇలా చేసి పెట్టండి. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది. చూడండి ఇలా వచ్చింది. చిక్కటి పాలు వేస్తేనే బాగుంటుంది, పల్చటి వేయొద్దు. బాగా మరిగించుకున్న చిక్కటి పాలు వేసి ఇలా చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.